తాళ్ళ‌మండలం పి మల్లవరం గ్రామంలో ప్రభుత్వ మోడల్ స్కూల్లో తమ పిల్లల్ని చేర్పించాలని గ్రామ సర్పంచ్ పంపన రామకృష్ణ, ప్రముఖ సామాజిక కార్యకర్త దూళిపూడి వెంకటరమణ బాబీలు పిలుపునిచ్చారు. ఈ గ్రామంలో ఉపాధ్యాయులతో కలిసి వారు పర్యటించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళ‌మండలం పి మల్లవరం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరుతూ పిల్లల తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాల ప్రాముఖ్యతను వివరించి వారు బడిలో చేరే విధంగా కృషి చేశారు. వారితో పాటు గ్రామస్తులు, నాగార్జున తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సతీష్, అలా రమ్మని మీ ఆవిడ వస్తాను ఫోటో కోసం.
నలుగురు టీచర్లు ఉన్నారండి. ఇప్పుడు మనకి నలభై ఐదు అవ్వాలంటే మీ అందరూ జాయిన్ చేస్తే నలభై ఐదు అవుతుంది. మీ చేత మీరు తప్పనిసరిగా జాయిన్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
బలోపేతం చేయాలని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు ప్రభుత్వ పాఠశాల మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. అందులో భాగంగా తాళ్ళరేవు మండలం పి మల్లవరం ప్రాథమిక పాఠశాలను మోడల్ స్కూల్గా రికగ్నైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా సుమారు నలభై ఐదు మంది పిల్లలు ఉండవలసిన ఆవశ్యకత ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఆ స్కూల్లో కేవలం ముప్పై ఎనిమిది మందే ఉన్నారు. అందుచేత టీచర్సు మరియు స్థానిక నాయకులు, గౌరవ సర్పంచ్ గారు, అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారుతో కలిపి ఈరోజు పి మల్లవరం పంచాయతీలో ఎవరైతే పిల్లల యొక్క తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరినీ మోటివేట్ చేసే ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి వెళ్ళడం జరిగింది. మోడల్ స్కూల్ యొక్క ఆవశ్యకత గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు గతానికి ఇప్పటికీ కూడా స్కూల్లో చదువుల వల్ల ఏ విధంగా మార్పులు వచ్చినాయి, బుక్స్ అయితే యూనిఫామ్ అయితే ఉంది, బ్యాగ్ అయితే ఉంది, అలాగే షూస్ అన్నీ కూడా మార్పులు జరిగినాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అదే వారు ఇదివరకు అయితే పిల్లలకి బియ్యం లావు బియ్యం ఇచ్చేవారని చెప్పారు. ఇప్పుడు లోకేష్ గారి ఆధ్వర్యంలో సన్న బియ్యం కూడా పంపుతున్నారని చెప్పి ఈ తల్లిదండ్రులందరికీ మోటివేట్ చేయడం జరిగింది. మా యొక్క ప్రచారం నిమిత్తం తల్లిదండ్రులు అందరూ కూడా అంగీకరించి వాళ్ళ పిల్లల్ని సోమవారం నుంచి స్కూల్ పంపుతారని చెప్పి తెలియజేయడం జరిగింది.
భీమవరం పంచాయతీలోని స్కూళ్ళు డెవలప్ కోసం తీసుకున్న మన మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు మల్లవరం స్కూలు మోడల్ అయింది కాబట్టి దాంట్లో సుమారు నలభై ఐదు మంది మినిమం ఉండాలంట. దాని గురించి ముప్పై తొమ్మిది మంది ఉన్నారు, ఇంకా ఆరుగురు తక్కువ ఉన్నారు.
అడుగుతాను.
దాని గురించి అని ఇంకా స్థానిక నాయకులు దూళిపూడి వెంకటరమణ బాబీ గారు, అలాగే స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ నాగార్జున, అలాగే స్కూలు ఉపాధ్యాయులు తదితర నాయకులతో కలిపి మేము ఇంటింటికి వెళ్ళి పిల్లలకి తల్లిదండ్రులకి ఈ స్కూ ఈ ప్రభుత్వం వచ్చే జరుపుతున్న స్కూల్ డెవలప్మెంట్ విషయం తెలియపరుస్తూ పిల్లల్ని కూడా దాంట్లో జాయిన్ చేయమని మేము స్కూల్ తల్లిదండ్రులు పిల్లల తల్లిదండ్రులు అడిగాము. వాళ్ళందరూ కూడా మాకు సహకరించారు. మా వారి నుంచి జాయిన్ చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా ఇంచుమించు సుమారు ఒక నలభై ఐదు మంది యాభై మంది దాకా ఉండేలాగా జాయిన్ అయ్యేలా ఉన్నారు. పిల్లలందరూ కూడా కరెక్ట్గా చదివి ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ స్కూల్లో కూడా సన్న ఇది వరకు మా మోట బియ్యం వచ్చి ఇప్పుడు సన్న బియ్యం కూడా వచ్చి మేము కూడా చూసాం. స్కూల్లో భోజనాలు కూడా అన్ని సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయి. ఉపాధ్యాయులు కూడా అక్కడ బాగా విద్య చెప్తున్న ఉపాధ్యాయులు కూడా పిల్లలకి బాగా పాఠాలు బోధిస్తున్నారు. అందుచేత పిల్లలందరూ కూడా స్కూల్లో కూడా ఇంకా జాయిన్ అవ్వాలని తల్లిదండ్రులు కూడా కోరుకుంటున్నాం.